హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ రేషన్ కార్డుకి సంబంధించిన సర్వీసెస్ అనేవి ఓపెన్ అయ్యాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే రేషన్ కార్డు సర్వీసెస్కి సంబంధించిన స్టేటస్ మీరే మీ ఇంటి దగ్గర ఉండి తెలుసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా రేషన్ కార్డుకి సంబంధించి 7 సర్వీసులను ప్రభుత్వం విడుదల చేసింది. అవేంటంటే కొత్తగా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు, కార్డులో సభ్యుల్ని యాడ్ చేయవచ్చు, రైస్ కార్డులో నుంచి సభ్యుని విభజన చేయవచ్చు, రైస్ కార్డు నుండి సభ్యుని తొలగించవచ్చును, రైస్ కార్డు అడ్రస్ మార్పు చేసుకోవచ్చును, రైస్ కార్డుకి లింక్ అయిన ఆధార్ని సరిదిద్దవచ్చును. మీరు అప్లై చేసిన సర్వీసెస్కి స్టేటస్ అనేది మీరే చెక్ చేసుకోవచ్చు. ఏపీ గవర్నమెంట్ 2025 మే 7 నుండి ప్రారంభించిన 7 రేషన్ కార్డ్ సర్వీసెస్కు సొంత గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకున్న తర్వాత రేషన్ కార్డు ఈకేవైసీకి పేర్లు వస్తాయి. పేర్లు వచ్చిన తర్వాత జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ మొబైల్ యాప్లోనే ఈకేవైసీ చేస్తారు. జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ మొబైల్ యాప్లోనే ఈకేవైసీ చేస్తారు. తర్వాత విఆర్ఓ వారి ఏపీ సేవా పోర్టల్లో వచ్చే 6 స్టెప్ వ్యాలిడేషన్ ఫామ్లో అన్ని వివరాలు సరిచూసుకున్నాక ఎంఆర్ఓ వారు ఆమోదం చేసినట్లయితే రేషన్ కార్డు వస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్ జరగటానికి సర్వీసును బట్టి 21 నుండి 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. అంటే 21 రోజుల నుండి 6 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ఈలోపు చేసిన దరఖాస్తు ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది, ఎవరు ఎప్పుడు ఆమోదం చేశారు, ఎవరు ఆమోదం చేయవలసి ఉంది అని వివరాలు తెలుసుకునేందుకు మరియు దరఖాస్తు చేసిన తర్వాత ఈకేవైసీ అనేది పూర్తి అయ్యిందా లేదా అని తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమే. కాబట్టి రేషన్ కార్డు అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్కింగ్ ప్రాసెస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసి ఏపీ సేవా పోర్టల్ అని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్పై క్లిక్ చేయండి. లేదా vswsonline.ap.gov.in అని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఏపీ సేవా పోర్టల్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇది థర్డ్ ఆప్షన్ అండి. అది సెలెక్ట్ చేసుకొని మీకు అక్కడ టీ నెంబర్ అడుగుతుంది. టీ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్పై క్లిక్ చేస్తే క్యాప్చా కోడ్ ఎంటర్ చేయమని అడుగుతుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ అప్లికేషన్ స్టేటస్ అనేది కనిపిస్తుంది. సర్వీస్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కోలాగా చూపిస్తుంది. గ్రీన్ కలర్లో కనుక చూపిస్తే యాక్సెప్ట్ అని అర్థం, ఆరెంజ్ కలర్లో చూపిస్తే పెండింగ్లో ఉందని అర్థం, రెడ్ కలర్లో చూపిస్తుంటే అది రిజెక్ట్ అన్నా అవ్వవచ్చు, లేదా బియాండ్ ఎస్ఎల్ఏలో చేయడం అనేది జరగవచ్చు.
ఎస్ఎల్ఏ అనేది ఎన్ని రోజుల్లో చేయాలి అని అర్థం అనమాట. ఇప్పుడు ఈకేవైసీకి 3 డేస్ ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంటుంది. 3 డేస్ మించి చేయించుకున్నట్లయితే బియాండ్ ఎస్ఎల్ఏలోకి వెళ్ళిపోతుంది. ఎస్ఎల్ఏ అంటే ఎన్ని రోజుల్లో చేయాలి, ఆ పని ఎన్ని రోజుల్లో చేయాలి అనేది అర్థం అనమాట. స్టేటస్ వద్ద పెండింగ్ కాకుండా అప్రూవ్డ్ అని వస్తే మీ అప్లికేషన్ తుది ఆమోదం అయ్యింది అని అర్థం. రిజెక్టెడ్ అని వస్తే రిజెక్ట్ చేశారు అని అర్థం. అప్రూవ్డ్ అని ఉన్నవారికి ఏపీ గవర్నమెంట్ ద్వారా స్మార్ట్ రేషన్ కార్డు అందించడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఏపీ సేవా పోర్టల్ అని ఎంటర్ చేసి సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఏపీ సేవా పోర్టల్ ఓపెన్ అవుతుంది. థర్డ్ ఆప్షన్లోనే కనిపిస్తుంది మీకు సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని. అక్కడ టీ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత క్యాప్చా అడుగుతుంది. క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ స్టేటస్ అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఎవరి దగ్గర ఉందనేది కూడా తెలుసుకోవచ్చు. ఏమేమి కంప్లీట్ అయ్యాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈకేవైసీ స్టేటస్ కూడా తెలుసుకోవచ్చు. గవర్నమెంట్ నుంచి అడిషనల్ సర్వీసెస్ అనేవి యాడ్ అయ్యాయండి. ఇది recent update. Splitting or rice card విభజన చేసుకునే వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని గవర్నమెంట్ అవకాశం కల్పించింది. మైగ్రేషన్ ఆప్షన్ మీద రైస్ కార్డ్ డిలీషన్ అనేది చేసుకోవచ్చును. వాలంటరీగా రైస్ కార్డును సరెండర్ కూడా చేయవచ్చును. చాలామంది అడుగుతున్న డౌట్స్ గురించి కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా పెళ్ళయింది, కొత్త రేషన్ కార్డు కావాలి అని అడుగుతున్నారు. ఏ రేషన్ కార్డులో లేకపోతే మాత్రమే కొత్త రేషన్ కార్డు అనేది పెట్టుకోవడానికి అవకాశం లభిస్తుందండి. ఇది గమనించండి. మ్యారేజ్ అయిన వారు అత్తగారి కార్డులో యాడ్ అయిన తర్వాత సపరేట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ మ్యాండేటరీ అనే ఆప్షన్ తీసివేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, ఏ రేషన్ కార్డులో లేకపోతే మాత్రమే కొత్త రేషన్ కార్డు పెట్టుటకు అవకాశం అనేది ఉంటుందండి. మ్యారేజ్ గ్రౌండ్స్ మీద ఆ సపరేట్ రేషన్ కార్డు కావాలి అనుకుంటే మ్యారేజ్ అయిన వారు అత్తగారి కార్డులో ఫస్ట్ యాడ్ అయిన తర్వాత సపరేట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. అప్పుడు సపరేట్గా రేషన్ కార్డు అనేది వస్తుంది. ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ ఆ మ్యాండేటరీ ఆప్షన్ అనేది కూడా తీసివేయడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, రేషన్ కార్డు అడ్రస్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే సెల్ఫ్ అనేవాళ్ళు అంటే హెడ్ ఆఫ్ the family అనేవారు బయోమెట్రిక్ వేస్తేనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది అవుతుంది. ఇది కూడా గమనించండి. అదే 6 ఇయర్స్ నిండిన పిల్లల్ని రేషన్ కార్డులో యాడ్ చేయాలి అంటే వారు ఆధార్ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించిన తర్వాత మాత్రమే రేషన్ కార్డు ఎడిషన్ అనేది అప్లికేషన్ పెట్టుకోండి. ఎందుకంటే అప్లికేషన్ పెట్టిన తర్వాత ఎవరినైతే యాడ్ చేశారో ఆ పిల్లలకి ఈకేవైసీ వేయవలసి ఉంటుంది. సో ఇది గుర్తుంచుకొని అప్లికేషన్ అనేది పెట్టుకోండి. ఈకేవైసీ వేసేటప్పుడు వాళ్ళ బయోమెట్రిక్ అనేది తప్పనిసరిగా తీసుకుంటారు. సో ముందుగానే 6 ఇయర్స్ నిండిన పిల్లలకి ఆధార్ మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయించిన తర్వాత మాత్రమే రేషన్ కార్డు ఎడిషన్కి అప్లై చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉన్న సచివాలయంలో మాత్రమే రైస్ కార్డు అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో ఇనెలిజిబుల్ అయ్యి ఇప్పుడు ఎలిజిబుల్ అయిన వారు కూడా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డు సర్వీసెస్కి సంబంధించి జూన్ 7 వరకు తుది గడువు ఇవ్వడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. రేషన్ కార్డులో నేమ్స్ తప్పుగా వచ్చిన వారు రేషన్ కార్డు ఈకేవైసీ వేస్తే ఆటోమేటిక్గా ఆధార్లో ఏ నేమ్ అయితే ఉందో ఆ నేమ్ అప్డేట్ అవుతుందండి. ఇది చాలామంది అడుగుతున్నారు, రేషన్ కార్డు నేమ్స్ తప్పులు ఉన్నాయని చెప్పి. వాళ్ళు ఈకేవైసీ వేసేస్తే రేషన్ కార్డులో నేమ్స్ అనేవి అప్డేట్ అవుతాయి. యాజ్ పర్ ఆధార్, ఆధార్ ప్రకారంగా అప్డేట్ అవడం జరుగుతుంది. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రైస్ కార్డ్ ఈకేవైసీకి SLA period 3 days ఉంటుంది. ఇది అందరూ గమనించగలరు. మళ్ళీ చెప్తున్నానండి, ఏపీలో కొత్త రేషన్ కార్డ్స్ల కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో ఇప్పటికే దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. దరఖాస్తు చేసుకున్నాక ఈకేవైసీ, విఆర్ఓ, తహసీల్దార్ ఇలా 3 చోట్ల పరిశీలించాల్సి ఉంటుంది. ఆ దశల పూర్తికి 21 రోజుల సమయం అనేది పడుతుంది. ఈ క్రమంలో దరఖాస్తుల పురోగతిని ఆన్లైన్లో చూసుకోవచ్చు. అంటే అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. vswsonline.ap.gov.in వెబ్సైట్లో అనేది స్టేటస్ చెక్ ఆప్షన్ ద్వారా తెలుసుకోవచ్చు. లింక్ అనేది నేను కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఈజీగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లింక్ అనేది మళ్ళీ చెప్తున్నానండి, vswsonline.ap.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చును. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.